మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది. కొత్త వాళ్ళతో సంబంధాలు, ప్రేమ వివాహాలు, వివాహాలు కుదరడాలు, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు, కొత్త వ్యక్తులు పరిచయాలు, అందరితోటి ఆనందంగా కాలం గడపడాలు, అలాగే ఇంట్లో వాళ్ళతోటి బయట వాళ్ళతోటి ప్రయాణాలు చేయడము, సంతోషంగా తిరగడము, స్త్రీలకు కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వ భావాలు కలగడంతో పాటుగా గొప్ప స్థాయికి వెళ్ళడము, మీ మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలని ప్రేమించిన వాళ్ళతో పంచుకోవడము, ప్రేమ వ్యవహారాలు అనుకూలించడము, ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోవడంతో పాటుగా వివాహాది శుభకార్యాలు అనుకూలుతున్నాయి. చురుగ్గా ఉంటారు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఏదైనా సాధించాలన్న తపన పెరుగుతుంది, తెలివితేటలు బాగా పెరుగుతాయి అని చెప్పచ్చు. సమయస్ఫూర్తి, అనుకున్న పనులు సమయానికి చేయడంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు చేయడంతో పాటుగా జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోగలుగుతారు, రుణాలు తగ్గించుకోగలుగుతారు. అలాగే ఏదైనా కొత్త ప్రాజెక్టులు ప్రారంభం చేసేటప్పుడు, వ్యాపారాలు ప్రారంభం చేసేటప్పుడు కూడా అనుకూలంగా కనపడుతోంది. అలాగే ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోగలుగుతారని చెప్పచ్చు. భూములు, ఇళ్ల స్థలాలు, పొలాలు, పాలసీలు వీటి మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తగ్గడము, అన్యోన్యత పెరగడంతో పాటుగా పరోపకార స్వభావము, అందరినీ కూడా ఆకట్టుకోవడము, మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయడంతో పాటుగా మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. అలాగే గతంతో పోల్చుకున్నట్లయితే కనుక సంపాదన పెరుగుతుంది, అప్పులు తీర్చగలుగుతారు, కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయగలుగుతారు, ఆనందంగా కాలం గడుపుతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల విద్యల పట్ల ఆసక్తితో పాటుగా కొత్త పుస్తకాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే చదువుకునే విద్యార్థి విద్యార్థులకి అందరికీ కూడా స్కూళ్ళలో, కాలేజీలోనూ కొత్త పరిచయాలు ఏర్పడతాయని చెప్పచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి కార్యాచరణ, అనేక రకాల రంగాలలో మీకు అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి, ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు అనుకూలతలు కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా అందం పట్ల ఆసక్తి, అలాగే వస్తువుల పట్ల ఆసక్తి, అలాగే వంటింటికి సంబంధించి కొన్ని రకాల వస్తువులు కొనుగోలు చేయడము, అలాగే వ్యాపారస్తులందరికీ వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతూ ఉన్నాయి. ఏదేమైనా కూడా అనుకూలమైన వాతావరణం ఉంది. ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు.